హలో గైస్, ఎలా ఉన్నారు అందరూ? Welcome to my channel. చాలా రోజుల తర్వాత ఈ వ్లాగ్ అయితే తీస్తున్నాను. మనకంత టైం కూడా ఉండట్లేదు అనమాట బయటికి వెళ్ళి వ్లాగ్ తీద్దామంటే. ఈ ఆదివారం అయితే ఎక్కడికైనా బయటికి వెళ్దాం అనుకున్నాను. కాకపోతే ఇక్కడ ఉండే సిచ్యువేషన్ చూస్తే ప్రతిరోజు వర్షమే. ఇలా సిక్స్ మంత్స్ వర్షం కురుస్తుందంట కేరళలో. ఏం వర్షమో ఏంటో అయ్యా. ఇంకా దారుణమైన పరిస్థితి ఏంటంటే మూడు వారాలు అయిందండి నేను బట్టలు ఉతికి, ఉన్న బట్టలన్నీ అయిపోయాయి. ఈరోజు ఉదయాన్నే మార్నింగ్ లేస్తూనే కొంచెం ఎండ అయితే మొదలైందనమాట. ఇంకా ఆ ఎండను చూస్తానే నాకైతే మనసులో ఆశలు అయితే చిగురించే ఈరోజు బట్టలు ఉతుకుతాను, మంచి రోజు అనుకున్నాను. కాకపోతే నాకంటే ముందుగానే మా ఫ్రెండ్ గాడు నిద్ర లేచి నన్ను లేపకుండానే బట్టలు ఉతికే ప్రయత్నం అయితే చేశాడు. ఏరా బట్టలు ఎక్కడున్నాయరా?
ఏ పోరా స్వామి, వాన పడుతుంది, వాన ఎట్లా ఆడుతుంది ఏం అర్థం కాలే,
ఫుల్గా ఉతికేశాడా. ఇది ఇదే బా ఇక్కడ పరిస్థితి మామూలుగా లేదు, చాలా దారుణంగా ఉంది. ఈ వర్షము అంటే వర్షంలో బాగుంటుందని అనుకున్నా కానీ ఈ వర్షం వల్ల బట్టలు కూడా ఉతుక్కోలేని పరిస్థితి వస్తుందని నేను అసలు అనుకోలేదు.
ఏం జనం ఏం అర్థం కాలే వానలో.
చూడండి ఎలా పడుతుందో. మనోళ్ళు అయితే కొంతమంది ఉతికేశారు ఆల్రెడీ, చాలా మంది. చూపిస్తాను ఉన్నాను ఉతికిన వాళ్ళకి. వాళ్ళు బట్టలు ఉతికారు కదా, వాళ్ళ పరిస్థితి ఎలా ఉందో ఒకసారి. ఇది మా హాస్టల్ అనమాట. రే బట్టలు ఏరా నీటి ఒకసారి చూపిద్దురా.
అదాడ బకెట్లో వేసి
మనని బట్టలు చూడండి ఒకసారి, బకెట్లో పెట్టినాడు. బయట ఏమో ఇది పరిస్థితి, ఫుల్లుగా వర్షం పడుతుంది. మిగతా వాళ్ళకి చూద్దాం మనం.
ఆఫీస్కి వేసుకోవాలి ఇబ్బంది.
వ్యూ అయితే మాత్రం చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇది పరిస్థితి. వాటర్ చూసారా పైన? ఏమైనా వర్షంలో తడుస్తుంటే బాగుందా నీకు?
ఏమో అట్లా పోయి వచ్చేసి.
ఈరోజు కూడా ఇదే సమస్య. బ్రో ఎక్కడికి బ్రో?
ఏ ಹಿಂಗೆ
ఎల్లి ఒకసారి
ಅಲ್ಲಿ ಬಟ್ಟೆ ಬೆಟ್ಟಲ್ಲಿ ಹೋಗಿದೆ. ఏ ఎలికోతడియా
బ్రో చూడే కర్ణాటక ఫ్రెండ్
ನಿಂದೇನಾದು ಅಲ್ಲ
బట్టలు ఆరేసాడు, పాపం ఉతికేశాడు. వర్షంలో అలా అయిపోయాయండి.
ನಿಂದೇನಾದು ನಿಂದೇನಾ?
మనోని కష్టాలు చూడండి. ఒక పక్క పాటలు పెట్టుకుని తడిచిన బట్టలను తీసుకుంటా, దారుణమైన సిచ్యువేషన్ అండి. వ్యూ అయితే మాత్రం సూపర్గా ఉంటుంది. పైకి వెళ్ళి చూపిస్తారండి మళ్ళీ ఒకసారి.
ఇక్కడ కూడా తడి అయిపోయింది, జారామంటే కిందికి పోతాం మళ్ళీ. పైన రూమ్లో కిటికీలో నుండి చూపిస్తా చూడండి ఎలా ఉంటుందో. హాస్టల్ పక్కనే అయితే ఇక్కడ చిన్న చేపల చెరువు అయితే ఉంది, అందులో చేపలు పెంచుతారనమాట. ఇక్కడ చాలా అయితే ఉంటాయి, ఇలా పక్కనే సముద్రం ఉంది కాబట్టి. ఇప్పుడు ఇంకో సైడ్ చూపిస్తా చూడండి. ఇదైతే మాత్రం సూపరు, చల్లగా గాలి అయితే వీస్తుంది. చూపిస్తా ఉండండి ఇప్పుడు. కొంచెం నిన్ననే కొన్నాను గొడుగు, ఈ వర్షానికి పెట్టే తగ్గేది లేదని. వేరే బటన్ ఎక్కడుంది రా మీకు? ఫుల్ వర్షం, ఇంకా తెల్లార్లు ఇదే పంచాయతీ ఇంక దీంతో. ఇక్కడ చెట్లను అయితే చూపిస్తా చూడండి, పచ్చగా భలే ఉంటాయి. అరే ఏం చేస్తావరా నువ్వు ఆడ?
ఏం చేయాలి, బట్టలు అన్ని ఉతికేసినాయి, ఏం చేయాలో అర్థం కాలే. ఈ వదిలితే వన్ వాన్ ఎక్కువ వచ్చింది.
మొన్నడైతే ఇక్కడ బాగా ఆరేసారా. ప్రతి ఇంటి దగ్గర మామిడి చెట్లు అయితే ఉన్నాయి, కానీ దానికి కాసి మామిడికాయలు మాత్రం అలాగే మాగిపోయినా కూడా అలాగే వదిలేస్తున్నారు. అది చూస్తే నాకు చాలా బాధ అవుతుంది. మొత్తం ఫుల్గా మాగిన మామిడి పండ్లను కూడా ఎవరు అసలు తెంచట్లేదు. చాలా చల్లగా అయితే ఉంది ఫ్రెండ్స్. ఇప్పుడే మన హాస్టల్లో పెద్ద ఆయన వచ్చేట్టున్నాడు. అటో ప్రదీప్ అన్న హాయ్. ఈయన పేరు వచ్చేసి ప్రదీప్ అన్న అనమాట. ఇది పట్టుకున్నా.
హాయ్.
ఈయన మన హాస్టల్లో అందరికంటే పెద్ద అనమాట, అండ్ పెద్ద దిక్కు. ఎట్లా అంటే ఈయనకి బుల్లెట్ బండి ఉందనమాట. ఏ అవసరం వచ్చినా కూడా ఈయననే మనం హెల్ప్ చేస్తాడు. ఎట్లా అనిపిస్తుంది నా బట్టలు ఉతుక్కోకుండా మనం?
బట్టలు ఉతుక్కోకుండా మనం ఇట్లా బతకాలంటే కష్టం ఇక్కడ కేరళలో. కానీ ఉతుక్కోక తప్పదు.
ఏం చేద్దామంటావు మరి?
దీనికి పరిష్కారం ఏంటంటే ఇంక ఉతుక్కొని మనం కింద పడుకొని బెడ్ల పైన ఆరేసుకోవాల్సిండేదే.
అది ఫ్రెండ్స్ పరిష్కారం.
అంతే మరి.
మొత్తానికి వర్షం అయితే తగ్గింది. వెళ్ళి ఇప్పుడైనా బట్టలు ఉతుక్కోవాలా. ఇది వెంకిలు కనిపిస్తుంది కదా, ఇదే మా హాస్టల్.
షార్ట్ కట్ వద్దు పరా. ఈ ఫుల్గా వర్షాలు పడడం వల్ల గోడలు కూడా మొత్తం పచ్చగా అయిపోయినాయి. ఈ పచ్చగా అయిపోయి ఆ గోడలు కూడా చెట్లు చెట్లు ఉన్నాయి. అంత వర్షం పడుతుంది. చూడండి మొత్తం ఎంత పచ్చగా ఉందో.
సార్.
ఇది కొత్తగా కట్టారనమాట ఇక్కడనే పక్కనే ఇల్లు.
సూపర్ ఉంది.
అది చూడండి చెట్టుకు పనసకాయలు ఎలా ఉన్నాయో. ఇప్పుడైతే సబ్బు తీసుకొని బట్టలు అయితే ఉతికి ఆరేద్దాం. ఎప్పుడైనా ఇంకా వర్షం పడదని ఆశిద్దాం. మన ఛానల్కి నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.